హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అయిన తర్వాత గ్యాస్ సిలిండర్పై, వంట గ్యాస్ సిలిండర్పై కొత్త రూలు ఇక నుండి ఇలాగే తీసుకోవాలి అంటూ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చినప్పుడు అయితే కనుక సిలిండర్ డబ్బులతో పాటు అడిషనల్గా డబ్బులు అయితే తీసుకుంటూ ఉంటారు. ఒకవేళ డెలివరీ బాయ్స్ అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నారు అయితే కనుక ఈ నెంబర్కి కాల్ చేయమంటున్నారు. ప్రస్తుత కాలంలో ప్రతి కుటుంబానికి ఎంత అవసరమైన వాటిలో గ్యాస్ సిలిండర్ ఒకటనే సంగతి తెలిసిందే. అయితే గ్యాస్ సిలిండర్ల సరఫరా విషయంలో ప్రజల నుంచి తీవ్రస్థాయిలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. డెలివరీ బాయ్స్ గ్యాస్ వినియోగదారుల నుంచి 30 నుంచి 60 రూపాయలు అదనంగా వసూలు చేయడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఉదాహరణకి ఒక నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒక రూల్ చూస్తే పలు ప్రాంతాలు అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. నిజానికి చూస్తే గ్యాస్ వినియోగదారులకు అదనపు భారం తప్పడం లేదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి నిర్ణీత దూరం వరకు ఉచితంగానే సిలిండర్లు సరఫరా చేయాలి. అయితే డెలివరీ బాయ్స్ తాము అడిగినంత ఇవ్వాల్సిందేనని కోరుతూ ఉండడం ఇప్పుడు గమనార్హం. డెలివరీ సిబ్బంది ఇచ్చే రసీదులను పరిశీలించి ఆ రసీదు ఆధారంగా బిల్లులను చెల్లిస్తే ఇబ్బంది పడే ఛాన్స్ అయితే ఉండదంటున్నారు. నిజానికి మనం గమనించినట్లయితే సాధారణంగా చమురు సంస్థలు ఏజెన్సీలకు ఒక్కో సిలిండర్కు 65 రూపాయల చొప్పున చెల్లించడం జరుగుతుంది. అంటే డెలివరీ ఖర్చులు ఈ నిమిత్తం అయితే కనుక అక్కడ స్టాక్ పెట్టుకోవడం ఈ ఖర్చుల నిమిత్తం ఒక్కో సిలిండర్కి 65 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. హోటళ్ళు, రెస్టారెంట్లు గృహ సిలిండర్లు వినియోగించడంపై సైతం ఫిర్యాదులు తలెత్తుతున్నాయని తెలుస్తోంది. ఏపీ సర్కార్ వినియోగదారుల సౌకర్యార్థం 1967 టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసింది. అక్రమాలు జరిగితే నెంబర్కి సులువుగా ఫిర్యాదులు చేయవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే గతంలోనే ఒక రూల్ అయితే ఉండేది, గ్యాస్ సిలిండర్కి మీరు డెలివరీ బాయ్కి ఎంత డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి. ఒకవేళ మీ డీలర్ కార్యాలయం నుంచి మీ ఇల్లు 5 కిలోమీటర్ల లోపు ఉన్నట్టయితే, అంటే మీ గ్యాస్ ఏజెన్సీ నుంచి మీ ఇల్లు 5 కిలోమీటర్ల లోపులో ఉన్నట్టయితే మీరు ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం బిల్లు మీద ఎంత అయితే ఉంటుందో ఆ బిల్లు డబ్బులు చెల్లిస్తే చాలు. ఒకవేళ మీ ఇల్లు 5 నుంచి 15 కిలోమీటర్ల లోపులో ఉందనుకోండి, 5 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ఉండి ఒక 10, 12 అలాగ ఉన్నట్లయితే కనుక సిలిండర్కి ఎక్స్ట్రాగా 20 రూపాయలు ఇవ్వాలి. 15 కిలోమీటర్ల కంటే దాటి మీ ఇల్లు ఉన్నట్లయితే కనుక సిలిండర్కి 30 రూపాయలు వసూలు చేస్తారు. సో ఇది గతంలో నుంచి వస్తున్న రూల్ అయితే కనుక. సో ఇప్పుడు అలా కాకుండా దగ్గరగా ఉన్నప్పటికీ కూడా 30 నుంచి 60 రూపాయలు వసూలు చేస్తున్నట్లుగా ఫిర్యాదులు వస్తున్నాయి. సో అలాంటి ఫిర్యాదులు ఏమైనా ఉన్నట్లయితే 1967 టోల్ ఫ్రీకి చేయొచ్చు. లేదు అంటే కనుక ఏజెన్సీల నిర్వాహకులు డెలివరీ బాయ్స్ను కట్టడి చేయని పక్షంలో చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు. ఆకస్మికంగా తనిఖీలు నిర్వహిస్తామని, వినియోగదారులు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకొని ఉండాలని చెప్తున్నారు. ఏపీ సర్కార్ ప్రజలకు ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తున్న సంగతి తెలిసిందే.